పెద్దపల్లి నియోజకవర్గంలో మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి సుడిగాలి పర్యటన చేశారు. నాలుగు పోలీస్ స్టేషన్లను ప్రారంభించి డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేశారు. ఫ్రెండ్లీ పోలీస్ అంటూ గత ప్రభుత్వం నిందితులకు అండగా నిలిచిందని శ్రీధర్ బాబు విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఫ్రెండ్లీ పోలీస్ అంటే పేదవాడికి అండగా ఉంటుందని వెల్లడించారు. రాష్ట్ర మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పెద్దపల్లి నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేశారు. నాలుగు పోలీస్ స్టేషన్లను ప్రారంభించి సమీకృత మార్కెట్ స్థాపన చేసి నాలుగు వందల ఎనభై నాలుగు మంది లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేశారు. ముందుగా ఎలిగేడు పోలీస్ స్టేషన్ను ప్రారంభించిన మంత్రులు పెద్దపల్లిలో మహిళా police station, traffic police station, పట్టణ పోలీస్ స్టేషన్ను ప్రారంభించారు. పెద్దపల్లి సమీపంలో చందాపల్లిలో నూట తొంభై ఆరు, రాంపల్లిలో రెండు వందల ఎనభై ఎనిమిది డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాల్లో ఎమ్మెల్సీ భానుప్రసాదరావు, ఎమ్మెల్యేలు Vijaya Ramanarao, M S Raj Thakur, collector Koya Sriharsha, Ramagundam C P పాల్గొన్నారు. ఎలిగేడు పోలీస్ స్టేషన్ ప్రారంభోత్సవంలో మంత్రి శ్రీధర్ బాబు హాట్ కామెంట్స్ చేశారు. గత ప్రభుత్వం ఫ్రెండ్లీ పోలీస్ అంటూ ఆ పార్టీకి చెందిన వారికే ఫ్రెండ్లీగా వ్యవహరించారని ఆరోపించారు. మంథనికి చెందిన న్యాయవాది దంపతులు హత్యకు గురైతే నిందితుల పట్ల కఠినంగా వ్యవహరించాల్సిన పోలీసులు ఫ్రెండ్లీగా వ్యవహరించి కేసు నుంచి తప్పించే ప్రయత్నం చేశారని విమర్శించారు. రేవంత్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వంలో ఫ్రెండ్లీ పోలీస్ అంటే సామాన్యుడికి అండగా ఉంటుందన్నారు. ఎవరు పోలీస్ స్టేషన్కు వచ్చినా కుటుంబ సభ్యులుగా భావించి సమస్యను పరిష్కరించాలని కోరారు. కొట్లాడుకుని పోలీస్ స్టేషన్కు, అనారోగ్యం పాలై హాస్పిటల్కు పోవద్దని తాను కోరుకుంటానని తెలిపారు. రాబోయే నాలుగేళ్లలో ఇల్లు లేని పేదవారందరికీ సొంత ఇంటి కలను నిజం చేస్తామన్నారు. ఆరు గ్యారంటీలపై ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నా ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టి ఇచ్చిన మాటను నిలబెట్టుకునే పనిలో ఉన్నామని స్పష్టం చేశారు. విద్య, వైద్యం పేదవారికి అందుబాటులో ఉండేలా చేస్తున్నామన్నారు. రాబోయే కాలంలో అనేక కార్యక్రమాలు చేయాల్సి ఉందని, వాటిపై కార్యాచరణతో ముందుకు పోతామని తెలిపారు. అధునాతన సౌకర్యాలతో పెద్దపల్లి జిల్లాలో నాలుగు పోలీస్ స్టేషన్లను ఏర్పాటు చేశామని మంత్రి శ్రీధర్ బాబు చెప్పారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా ఇందిరమ్మ ప్రభుత్వం ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటుందన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఇచ్చిన హామీలకు అదనంగా పనులు చేస్తున్నామని తెలిపారు. గత ప్రభుత్వం చేసిన అప్పులకు ఆరు వేల ఐదు వందల కోట్లు వడ్డీ చెల్లిస్తూ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జోడెద్దుల్లా ముందుకు తీసుకువెళ్తున్నామని తెలిపారు. భూములున్న ఆసాములకు సమస్యలు రాకుండా భూభారతి నూతన రెవెన్యూ చట్టాన్ని తీసుకొచ్చామని చెప్పారు. ఈ నెల ఇరవై వరకు ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సులు నిర్వహించి భూ సమస్యలపై దరఖాస్తులు స్వీకరిస్తున్నామని, సమస్యలన్నీ పరిష్కరించే దిశగా భూ సమస్యలు లేకుండా చేయడానికి భూభారతి చట్టం తెచ్చామన్నారు. పేదవారికి సమస్య లేకుండా చూడడమే కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. ఎలిగేడు మండలం ఏర్పాటుకు కృషి చేసిన కాంగ్రెస్ ప్రభుత్వమే ఇరవై నాలుగేళ్ల తర్వాత పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసిందని తెలిపారు.